పార్టీ జెండాలు పక్కనబెట్టి తెలంగాణ అజెండా కోసం భాజపా పోరాడిందని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్ భాజపా కార్యాలయంలో రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న ఆయన ఉద్యమకారులను భాజపా సత్కరిస్తోందని తెలిపారు. భారాస చేసిన తప్పిదాలని కాంగ్రెస్ కొనసాగిస్తుందన్న లక్ష్మణ్ ఓట్ల వేటలో ప్రజలను మభ్యపెట్టిందని వ్యాఖ్యానించారు.
వైపు సుష్మా స్వరాజ్ గారు, మరోవైపు రాజ్యసభలో అరుణ్ జైట్లీ గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు తెలంగాణలో రథయాత్ర, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ తో ఆ రకమైన ఉద్యమానికి ఆ రోజు భారతీయ జనతా పార్టీ పోరు సలిపితే రాజకీయాలతో ముడిపెట్టకుండా కేంద్రంలో ప్రతిపక్షాల నుండి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయానికి అనుగుణంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు కోసం ఆనాడు అధ్యక్షులుగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు స్వయంగా వచ్చి హైదరాబాద్ ఇదే కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ మొదటగా స్పష్టమత ఈ ఉద్యమానికి ఊతమిచ్చే విధంగా ప్రభుత్వం ఎప్పుడు బిల్లు ప్రవేశపెట్టినా ఆ బిల్లుకు పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటన వెలువడడంతో గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా కాంగ్రెస్ దిక్కుతోచని పరిస్థితుల్లో అటు కేంద్రంలో రాష్ట్రంలో ఏ రకమైనటువంటి ద్వంద్వ నీతి అవలంబించిందో మొత్తం తెలంగాణ సమాజం ఇవాళ గమనిస్తా ఉన్నది.